పర్యావరణ విధ్వంసాన్ని ప్రతి ఒక్కరూ అడ్డుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. బనగానపల్లె మండల స్పెషల్ ఆఫీసర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఎంపీడీఓ కార్యాలయ పరిసరాలను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం విద్యార్థులు డ్వాక్రా సంఘం మహిళలు ఏర్పాటు చేసిన క్రాఫ్ట్ స్టాళ్లను మరియు ఫుడ్ స్టాళ్లను పరిశీలించారు.
చెట్లకి వేస్తారా?
చెట్లకు మన ఇంటి దగ్గర చెట్లకు వేసుకోవచ్చు, ఊరమడికైనా వేసుకోవచ్చు, మనం మిరపకి వేసుకోవచ్చు. ఎంత వస్తుంది? నెలకు కాదు సార్, నలభై రోజులు పడుతుంది ఇది తయారయ్యాలంటే.
నలభై రోజులకి ఎంత వస్తుంది వీళ్ళు చేసే కష్టం?
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చాలన్న ఉద్దేశంతో కృషి చేస్తుందని పేర్కొన్నారు. ప్రతి నెలలో మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. పర్యావరణ విధ్వంసాన్ని తగ్గించి ప్రకృతిని పర్యవేక్షించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా కార్యక్రమాలు చేపట్టిందని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ రహిత సమాజం తయారు చేయడానికి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో మండలాధికారులు పాల్గొన్నారు.
మనం నివసించే ప్రాంతాలు, మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా అక్కడ శుభ్రంగా ఉన్నప్పుడే ఇదంతా కూడా మన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటి కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛందంగా ఆయన కూడా ప్రతి శనివారము ఏదో ఒక నియోజకవర్గంలో తిరుగుతూ దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొదటగా వేస్ట్గా పడినటువంటి ఏవైతే వ్యర్థాలు ఉన్నాయో ఆ వేస్ట్ వ్యర్థాలను కూడా పనికిరాని దాని కూడా వ్యర్థాలను కూడా పనికొచ్చే విధంగా మలుచుకోవాలి. దానిలోనే భాగంగానే ఈ వర్మీ కాంపోస్ట్ కావచ్చు, ఈ ప్లాస్టిక్ రహితం లేకుండా చేయాలని ప్లాస్టిక్ను కూడా ఎక్కడ పడితే అక్కడ అంతా కూడా దాన్ని తీసుకెళ్ళి దేనికి ఉపయోగపడుతుందో <clears throat> వాటన్నిటి కూడా ఉపయోగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెట్లు పర్యావరణాలలో భాగంగా చెట్లను కూడా నాటి మంచి గాలి వాతావరణం రావాలని కూడా కోరుకుంటా ఉన్నాము. దానిలో భాగంగానే <clears throat> బనగానపల్లెలో కూడా ఫ్రీ ప్లాస్టిక్ అని ఒకటి ఒక నినాదంతో దాదాపుగా సంవత్సరం రోజుల నుంచి కష్టపడతా ఉన్నాము. ప్రతి ఇంటికి ప్రతి షాపు కూడా తీసుకెళ్లి ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడడం ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నాయని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.
Nandyal పట్టణంలోని ఎన్టీఆర్ షాదీఖానాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. పట్టణంలోని సచివాలయ సిబ్బందికి అవగాహన కార్యక్రమం కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఆపర్చునిటీ ఎన్విరాన్మెంటల్ అనే నినాదం చేపట్టిందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా పేర్కొన్నారు. కార్యక్రమంలో శ్రీకాంత్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
ప్రకృతి నుంచి లభించేటువంటి సహజ వనరులు ఏవైతే ఉంటాయో వాటిని చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు వాటి నుంచి ఏ విధంగా మనకు అవసరమైనటువంటి ఆ యొక్క ఐటమ్స్ తయారు చేయవచ్చు, వాటి నుంచి ఏ విధంగా మనం ఉపాధి పొందవచ్చు అనేటువంటి అంటే అంశాల గురించి ఈరోజు ఒక ట్రైనింగ్ శిక్షణ పెట్టాం. ఆర్పీలు, ఎస్హెచ్జి గ్రూపులు ఉండేటువంటి వాళ్ళు యొక్క హోమ్ కంపోస్ట్ విధానం కానీ, టెర్రస్ గార్డెన్ కానీ, లేకపోతే కనుక ఇంట్లో నుంచి వచ్చేటువంటి వేస్ట్ ఏ విధంగా వాళ్ళు ఇంట్లోనే కొంత.
ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల special officer Srihari Gopal, M R O Jyothi Ratnakumari, municipal commissioner Kishore, M E O Shobha Vivekavathi పాల్గొన్నారు. పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతను వివరించి విద్యార్థులు స్వచ్ఛతను అలవాటు చేసుకుని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. స్వచ్ఛతతోనే ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. అనంతరం విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వీర రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి? ఆపర్చునిటీస్ ఎన్విరాన్మెంట్లో మనం సృష్టించుకోవాలి. సో ఎన్విరాన్మెంట్లో ఏవి కూడా వేస్ట్ అనేది ఉండదు. సో ఎన్విరాన్మెంట్లో కొన్ని చెత్త అని పడేస్తుంటాం, వాటిని ఏం చేయాలి? మళ్ళీ రీసైక్లింగ్ చేసి దాన్ని యూస్ చేసుకోవాలి. So it is also one of the opportunity. So.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.